ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు ఎంతో శ్రేష్టమైన ఆత్మలు, పరమాత్మను ప్రేమనే పాలన పొందిన ఆత్మలు, మీరు చాలా భాగ్యశాలి ఆత్మలు అంటున్నారనమాట. అంటే అది ఇప్పుడే దొరుకుతుంది, కల్పమంతట్లో ఇప్పుడే దొరుకుతుంది, ఇప్పుడు లేకపోతే ఇంకెప్పుడు లేదు, ఆ భాగ్యం మీకు లభించింది అని అంటున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్నటువంటి పిల్లల మస్తకంలో మెరుస్తున్న మూడు విశేష భాగ్యరేఖను చూస్తున్నారు. ఆ మూడు విశేష భాగ్యరేఖలు ఏంటి అనేది తెలుసుకుందామా? అందరి మస్తకం భాగ్యరేఖతో మెరుస్తూ ఉంది. పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ, 2 శ్రేష్ఠ శిక్షకుని ద్వారా శిక్షణ యొక్క భాగ్యరేఖ, 3 సద్గురు ద్వారా శ్రీమతం యొక్క భాగ్యరేఖ. వాస్తవానికి మీ భాగ్యం అపారమైనది, కానీ ఈరోజు విశేషంగా మూడు రేఖలు చూస్తున్నారు. వాస్తవానికైతే మన భాగ్యం అపారమైనది, కానీ విశేషంగా మూడు రేఖలు బాబా మనకి మన మస్తకంలో చూస్తున్నారు. మీరు కూడా మీ మస్తకంలో మెరుస్తున్న రేఖలను అనుభవం చేసుకుంటున్నారు. ఉన్నతోన్నతమైన వారు అదే విధంగా పరమాత్మ పాలన కూడా ఉన్నతోన్నతమైనది. మీరు ఉన్నతోన్నతమైన వారు, పరమాత్మ పాలన కూడా ఉన్నతోన్నతమైనది. ఈ పాలన కొద్ది మందికి ప్రాప్తిస్తుంది, కానీ మీరందరూ ఈ పాలనకు పాత్రులయ్యారు. ఈ పాలన మొత్తం కల్పంలో పిల్లలైన మీకు ఒక్కసారే లభిస్తుంది. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లభించదు. ఈ పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ ప్రాప్తులు కోట్లలో కొద్ది మంది ఆత్మలకి అనుభవం అవుతాయి.
మీరందరూ అనుభవీలే కదా? బాబా అడుగుతున్నారు. పరమాత్మ పాలనకు, పరమాత్మ ప్రేమకు, పరమాత్మ ప్రాప్తులకు మీరందరూ అనుభవీలే కదా? అనుభవం ఉందా? పాలన యొక్క అనుభవం కూడా ఉంది, చదువు మరి శ్రీమతం యొక్క అనుభవం కూడా ఉంది. అనుభవి మూర్తులు. సదా మీ మస్తకంలో ఈ భాగ్యసేతర మెరుస్తూ కనిపిస్తుందా? సదా కనిపిస్తుందా? అప్పుడప్పుడు డేలా అయిపోతుందా? డేలా అవ్వకూడదు. సీతర యొక్క మెరుపు డేలా అవుతుంది అంటే దానికి కారణం ఏమిటో తెలుసా? బాప్దాదా కారణం ఏం చూశారంటే స్మృతి స్వరూపంగా అవ్వలేదు. నేను ఆత్మను అని ఆలోచిస్తున్నారు, ఆలోచన స్వరూపంగా అవుతున్నారు, కానీ స్మృతి స్వరూపంగా తక్కువగా అవుతున్నారు. ఎంతవరకు సదా స్మృతి స్వరూపంగా అవ్వరో అంతవరకు సమర్థ స్వరూపంగా కూడా కాలేరు. స్మృతియే సమర్థతను ఇస్తుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి. అయితే సంకల్పాల భోజనం పెడుతున్నాం కదా, సంకల్పాల ఖజానా అని. అవి మనం మనన చింతన చేస్తూ ఉంటే అదే మన మనసు బుద్ధికి భోజనము. కాబట్టి అందరూ కూడా సంకల్పాలన్నీ కూడా మనన చింతన చేసి పరమాత్మకి దగ్గర అవుతారని, శక్తిశాలి ఆత్మగా, భాగ్యశాలి ఆత్మగా అవుతారని నా యొక్క శుభభావన. ఒక్కొక్క సంకల్పం విలువ ఎంతో చెప్పారు బాబా కదా. ఓం శాంతి.